హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో నేను నా స్టైల్లో చేసి చాలా సింపుల్గా ఎగ్ ఫ్రై ఎలా చేయాలో అనేది ఈ వీడియోలో చూపిస్తాను. ఎవరైనా నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ట్రై చేయండి. చాలా ఈజీగా చూపిస్తాను. అది నా స్టైల్లో నేను చేసిన ఎగ్ ఫ్రై అనేది చాలా బాగుంటుంది. చపాతీలకి రైస్లకి చాలా బాగుంటుంది. సింపుల్గా చేసుకోవచ్చు. ఎవరైనా వంట రాని వాళ్ళు కూడా ఉంటే ఇలా సింపుల్గా చేసుకోవచ్చు అండి. ఓకేనా? ఈ వీడియోలో అయితే చూపిస్తాను ఎలా చేయాలనేది చూడండి. ముందుగా అయితే స్టవ్ వెలిగించుకొని ఇలా ఒక కడాయి పెట్టుకొని, ఈ కడాయి పెట్టుకొని కొంచెం బాగా వేడెక్కాలి. కడాయి వేడెక్కిన తర్వాత ఇప్పుడు ఇందులో ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇలాగా ఆయిల్ అయితే 2 స్పూన్లు అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని 2 స్పూన్లు ఆయిల్ అనేది కాస్త బాగా వేడెక్కాలి. ఆయిల్ కాస్త బాగా వేడెక్కిన తర్వాత 2 మీడియం సైజ్ ఆనియన్ ఇలా కట్ చేసుకోవాలి. ఇంకా కొంచెం మీరు సన్నగా అయినా కట్ చేసుకోండి. నేను కొంచెం మీడియంగా కట్ చేసుకున్నాను, మీరు ఇంకా సన్నగా అయినా కట్ చేసుకోండి. ఇప్పుడు ఆనియన్స్ వేసుకొని ఆయిల్ కాస్త బాగా వేడెక్కిన తర్వాత ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ వేసుకొని కొంచెం ఆనియన్స్ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలాగా కొంచెం ఆనియన్స్ అనేది బాగా లైట్గా వేగాలి. ఇప్పుడు ఇందులో ఒక 2 సన్నగా కట్ చేసుకొని సన్నగా కట్ చేసుకోవాలి. పచ్చిమిర్చిలో ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలి పచ్చిమిర్చి. ఇప్పుడు ఈ విధంగా మనము ఎగ్స్ ముందుగానే ఇలాగా కలిపెట్టుకోవాలి. కొంచెం ఎగ్స్ అన్ని ఇలాగా పగలగొట్టుకొని ఒక కప్లోకి అయితే వేసుకొని బాగా కలుపుకోవాలి. ఏదైనా స్పూన్తో కానీ ఇలాగా బాగా కలుపుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూసారా, ఈ విధంగా అయితే బాగా కలుపుకోవాలి. ఇలాగా ఉండాలి. ఇప్పుడు మనకు ఇవి ఆనియన్స్ కూడా ఈ విధంగా బాగా ఎగితే చాలు. మరి ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదు, మాడిపోవాల్సినంతగా వేగాల్సిన అవసరం లేదు. కొంచెం లైట్గా ఈ విధంగా వేగితే చాలు ఆనియన్స్. ఇప్పుడు ఇందులో చిటికెడు పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇలాగా పసుపు చిటికెడు వేసుకొని బాగా కలిపిన తర్వాత ఇప్పుడు ఎగ్స్ మనము పగలగొట్టుకొని పక్కన పెట్టేసుకున్నాం కదా, అవి అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇది వేసుకునే తర్వాత ఎగ్స్ అనేది కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకోకుండా హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. కొంచెం ఇది కాస్త వేగిన తర్వాత మళ్ళా మిక్స్ చేసి కలుపుకోవాలి. హై ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ ఎగ్ అనేది బాగా కలుపుతూ ఉండాలి. అప్పుడు కొంచెం పొడి పొడిగా వస్తుంది బాగా.
ఇదిగో ఇలాగా బాగా కలుపుకోవాలి. చూసారా, ఇట్లా మనము మళ్ళీ కొంచెం లో ఫ్లేమ్లో పెట్టుకొని కలిపేటప్పుడు ఇట్లాగా కలిపేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలాగ బాగా మిక్స్ చేసుకోవాలి. గెంటితో ఇలాగా అనుకుంటూ చేసుకోవాలి, ఎందుకంటే కొంచెం బాగా పొడి పొడిగా రావాలి కదా. ఇలా కలుపుతూ ఇలా చేసుకోవాలి ఎగ్ ఫ్రై అనేది. ఇప్పుడు ఈ విధంగా చేసుకున్న తర్వాత మనము ఇప్పుడు ఇందులోకి కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని కొంచెం అలాగే కారం పొడి కూడా వేసుకోవాలి. కొంచెం బాగా కారంగా ఉండాలి అనుకునే వాళ్ళు కొంచెం కారం అనేది వేసుకోవాలి. లేదు అనుకుంటే పచ్చిమిర్చి మనకు ఆల్రెడీ కారం ఎక్కువగా ఉంటాయి కదా, ఆ పచ్చిమిర్చి వేసుకున్నప్పుడు కారం అవసరం లేదు. పచ్చిమిర్చి కారం తక్కువ ఉన్నప్పుడు కొంచెం లైట్గా కారం పొడి వేసుకొని ఇలాగే కొంచెం సాల్ట్ వేసుకొని ఈ రెండు వేసుకొని బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇలాగా బాగా కలిపిన తర్వాత బాగా ఎగ్ ఫ్రై అనేది అన్నీ బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇంకా లాస్ట్లో మనము లైట్గా ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. ఇంకా సాల్ట్ అనేది కొంచెం లాస్ట్లో ఇంకేమైనా తక్కువ అనిపిస్తే సాల్ట్ లాస్ట్లో వేసుకోవాలి. ఇప్పుడు చూసారా, అంతా బాగా సరిపోయింది. కారం లైట్గా కారం బాగా సరిపోయింది. ఇంకా పోతే ధనియాల పొడి ఇవి అయితే వేసుకోవాలి. లాస్ట్లో ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకొని బాగా మళ్ళీ ఒకసారి మిక్స్ చేసి కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలిపిన తర్వాత ఇంకా లాస్ట్లో మనకు అన్నీ సరిపోయిన తర్వాత సన్నగా కట్ చేసుకొని కొత్తిమీర అయితే వేసుకోవాలి. మేము ఎక్కువగా ఇది చపాతీలోకి అయితే ఎగ్ ఫ్రై ఇలా చేసుకుంటాము, అలాగే రైస్లో కూడా చేసుకుంటాము. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా చక్కగా బాగా ఎగ్ అయితే బాగా వేగింది, ఫ్రై చాలా బాగా వచ్చింది. ఈ విధంగా మీరు ట్రై చేయండి ఎగ్ ఫ్రై అనేది. ఇంకా లాస్ట్లో అన్నీ బాగా సరిపోయిన తర్వాత కొత్తిమీర అయితే వేసుకొని బాగా ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోండి, సరిపోతుంది. ఇంకా అంతే ఎగ్ ఫ్రై అనేది ఎవరైనా వంట రాని వాళ్ళైనా ఈజీగా చేసుకోవచ్చు, సింపుల్గా ఉంటుంది ఈ ఎగ్ ఫ్రై అనేది. మీలో ఎవరైనా నచ్చిన వాళ్ళు ఉంటే తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్టుంటే లైక్ చేసి షేర్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వంటల కోసం నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఎన్నో రకాలుగా వంటలు వస్తాయి. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, సింపుల్గా ఉంటుంది. ఎవరైనా బ్యాచిలర్స్ కానీ ఇలా చేసుకోవచ్చు. ఎగ్ ఫ్రై అనేది చాలా ఈజీగా ఉంటుంది. చపాతీలే కానీ రైస్లే కానీ సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉండేది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్, మీరు తప్పకుండా ట్రై చేయాలి. మరి ప్లీజ్, ఓకేనా? ఈ ఛానల్ మటుకు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ముందుగా ఎవరైనా చూసిన వాళ్ళు ఉంటే. ఓకేనా ఫ్రెండ్స్?